మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో దస్తగిరిని నిందితుల జాబితా నుంచి తొలగించాలని సిబిఐ కోర్టు ఆదేశించింది. ఈ కేసులో తనని నిందితుల జాబితా నుంచి తొలగించి కేవలం సాక్షిగా పరిగణించాలంటూ దస్తగిరి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశాడు. ఈ పిటిషన్ విచారించిన న్యాయస్థానం దస్తగిరి న్యాయవాది వాదనలను పరిగణలోకి తీసుకుని నిందితుల జాబితా నుంచి దస్తగిరి పేరును తొలగించాలని ఉత్తర్వులు జారీ ఇచ్చింది. మరోవైపు ఈ కేసులో దస్తగిరి ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపున్న మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మరో ట్విస్ట్ తిరిగింది. ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న షేక్ దస్తగిరిని సిబిఐ కోర్టు నిందితుల జాబితా నుంచి తొలగించింది. ఈ కేసులో తనను సాక్షిగా పరిగణించాలని దస్తగిరి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను సిబిఐ కోర్టు గురువారం విచారించింది. ఈ సందర్భంగా ఈ కేసులో తనను అప్రూవర్గా కోర్టు అనుమతించినందున నిందితుల జాబితా నుంచి తొలగించాలని దస్తగిరి కోరారు. అలానే వివేకా హత్య కేసులో సాక్షిగా మాత్రమే పరిగణించేలాగా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇదే సమయంలో సిబిఐ కూడా తనను అభియోగ పత్రంలో సాక్షిగా చేర్చినట్లు దస్తగిరి సిబిఐ కోర్టుకు తీసుకొచ్చారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న సిబిఐ కోర్టు వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుల జాబితా నుంచి దస్తగిరిని తొలగించినట్లు ప్రకటించింది. మరోవైపు వివేకా హత్య కేసులో దస్తగిరి కొన్నేళ్ల పాటు జైల్లో ఉన్నారు. అనంతరం ఈ కేసులో దస్తగిరి అప్రూవర్గా మారారు. ఆ తర్వాత దస్తగిరి బెయిల్ మంజూరు చేశారు. ఇక బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత కూడా దస్తగిరి పలు వివాదాల్లో చిక్కుకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ ఎన్నికలకు ముందు ఆరోపించారు. తెలంగాణ పోలీసులతో భద్రత కల్పించాలంటూ అప్పట్లో దస్తగిరి డిమాండ్ చేశారు. ఇదే సమయంలో ఓ అమ్మాయిని కులం పేరుతో దూషించి కిడ్నాప్ చేయించాడని ప్రయత్నించాడని ఆరోపణలు దస్తగిరి మీదున్నాయి. ఈ ఘటనపైన ఎర్రగుంట్లలో కేసు నమోదైంది. ఈ కేసులో దస్తగిరి ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి కడప జైలుకు తరలించారు. కడప జైల్లో 100 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరి ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు బెయిల్ మీద విడుదలయ్యాడు. హైదరాబాద్లో బెయిల్ ఇవ్వడంతో జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చిన దస్తగిరి ఇటీవలే 2024 సార్వత్రిక ఎన్నికల్లోనూ పోటీ చేశారు. లాయర్ జడ శ్రవణ్ కుమార్ నేతృత్వంలోని జై భీమ్రావ్ భారత్ పార్టీలో చేరి ఆ పార్టీ తరపున పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో దస్తగిరి ఘోరంగా ఓడిపోయారు. కేవలం 544 ఓట్లు సాధించారు దస్తగిరి. 7వ స్థానంలో నిలిచారు. అయితే ఇప్పుడు వైఎస్ వివేకా హత్య కేసు కారణంగా మరోసారి వార్తల్లో నిలిచాడు. కోర్టు తీర్పు ప్రకారం వైఎస్ వివేకా హత్య కేసులో దస్తగిరిని నిందితుడిగా కాకుండా సాక్షిగా పేర్కొనాల్సి ఉంటుంది.